హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా మసాలా వంకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. నాన్ వెజ్ తినని వాళ్ళకు ఇలా వంకాయ కర్రీ చేసుకొని తినండి, సేమ్ నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ముందు కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 15 దాకా పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 15 దాకా చిన్న చిన్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని కొద్దిసేపు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నువ్వులైతే తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో కొద్దిగా చిటపటలాడగానే గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. అవి చల్లారేలోపు కర్రీ చేసుకోవటానికి కావలసిన వంకాయల్ని కట్ చేసుకోవటానికి ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఉప్పు వేసుకొని పెట్టుకోండి. ఇలా వంకాయ కర్రీ చేసుకునేటప్పుడు వంకాయలు మరీ లేతగా ఉండకూడదు, అలాగని ముదురుగా ఉండకూడదండి. ఇంకా మీడియం సైజులో ఉండే వంకాయలు తీసుకోవాలన్నమాట. ఇలా వంకాయల్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక్కొక్క వంకాయకి 4 ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని ఎమ్మటే ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేసుకోవటం వల్ల వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా కూడా నల్లబడిపోకుండా ఉంటాయండి. సో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మసాలా పట్టుకోవడం కోసం మనం ముందు వేయించుకున్న పల్లీలు వీటన్నింటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే అదే మిక్సీ జార్లో ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలండి. నేనైతే ముందుగానే ధనియాల పొడిలో చెక్క లవంగాలు వేసుకొని ధనియాల పొడి పట్టించుకుంటానన్నమాట. ఒకవేళ మీ దగ్గర అలాంటి ధనియాల పొడి అవైలబుల్గా లేకపోతే ముందు మసాలాలు వేయించుకునేటప్పుడే ఒక ఇంచి చెక్క, ఒక 2 లవంగాలు మొగ్గలు వేసుకొని వేయించుకోండి, సరిపోతుంది. వీటితో పాటు ఒక 3 స్పూన్లు కారం, ఇంకా కొద్దిగా చింతపండు వేసుకొని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక 2 ఇంచుల అల్లం, ఒక 10 దాకా తెల్లబాయలు, అలాగే బాగా పండిన ఒక 5 టమాటాలని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అయితే హాఫ్ కేజీ వంకాయలకి 5 టమాటాలు తీసుకున్నాను. మీరు తీసుకునే వంకాయలని బట్టి టమాటాలు అయితే తీసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని నీళ్ళల్లోకి తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఆ వంకాయలని అయితే ఒక్కొక్కటిగా ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి.
వంకాయల్ని ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతో అన్ని వైపులకు తిప్పుకుంటూ కొద్దిసేపు మగ్గించుకున్నారంటే వంకాయలు అయితే ఇలా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే కలర్ చేంజ్ అవుతూ వంకాయలు లైట్గా మెత్తబడ్డం స్టార్ట్ అవుతాయన్నమాట. సో ఇలాగే ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వంకాయలు కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకున్న తర్వాత వంకాయలన్నింటినీ సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే మిగిలిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలను అయితే కొద్దిసేపు లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపటికి ఉల్లిపాయలు లైట్గా మెత్తబడిపోతాయి అన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలాగైతే మెత్తబడిపోతాయి. ఇలా మెత్తబడిపోయిన ఉల్లిపాయలలో మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత ఆయిల్లో కలిసిపోయేలాగా ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు ఇలాగే గరిటెతో కలుపుకుంటూ ఉన్నారంటే పేస్ట్ మొత్తం ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. తర్వాత మిక్సీ గిన్నెలో అడుగున కొద్దిగా మసాలా అయితే ఉండిపోతుందండి. సో ఆ మసాలాలో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళని మళ్ళీ ప్యాన్లో వేసేసి ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలండి. కొద్దిసేపటికి మసాలా మొత్తం ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కర్రీకి సరిపడినంత ఉప్పు అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఇంకొద్దిసేపు ఉడకనిచ్చారంటే మసాలాలో నుంచి ఇలా ఆయిల్ మొత్తం బయటకు వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలను అయితే వేసేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత మసాలాలు మొత్తం వంకాయలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలండి. ఇలా ఉడకనివ్వడం వల్ల వంకాయలు మసాలాల్లో ఉడికిపోయి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు వంకాయలను అయితే మసాలాలో బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళైతే వేసుకోవాలి. నీళ్ళని ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మీకు ఇంకొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే నీళ్ళనైతే యాడ్ చేసుకోవచ్చండి. నీళ్ళు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువైతే వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంటే వంకాయ మొత్తం బాగా మెత్తబడిపోవాలి. ఇంకా కర్రీలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రావాలండి. అలా ఆయిల్ బయటకు వచ్చి వంకాయ మొత్తం ఉడికిపోయిందంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కర్రీలో నుంచి అయితే మంచిగా ఆయిల్ అయితే బయటికి రావడం స్టార్ట్ అయిందండి. ఇంకా వంకాయ కూడా చక్కగా ఉడికిపోయిందనమాట. సో ఈ స్టేజ్లో కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని గ్యాస్ని అయితే ఆఫ్ చేసేయండి. ఇలా చేసుకున్నారంటే మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ వంకాయ కర్రీ పలావ్ రైస్లలోకి ఇంకా బగారా రైస్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పెద్దగా కష్టం లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించానండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.